మీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు, కానీ నిజంగా మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు, నీ సోల్మేట్ ఎవరు, అది నీ ముఖం నీకు చెప్తుంది, నీ ఫేస్ నీకు చెప్తుంది. ఫ్రెండ్ అంటే మనతో నవ్వేవారు. బెస్ట్ ఫ్రెండ్ అంటే మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మన కోసం మనతో నిలబడేవాళ్ళు. ఎగ్జాంపుల్, full cheeks ఉంటే మీరు ఎమోషనల్ అని సపోర్ట్ చేసే వ్యక్తుల్ని మీరు ఈజీగా లైఫ్లోకి అట్రాక్ట్ చేస్తున్న అర్థం. కనుబొమ్మలు కిందకి వంగి ఉంటే మీరు ఎక్కువ సెన్సిటివ్ అని, ఎమోషనల్ డ్రామాని ఎక్కువ అట్రాక్ట్ చేస్తున్న అర్థం. బ్రైట్ ఐస్, మంచి వైబ్రేషన్ ఉన్న పీపుల్ని, ఫ్రెండ్స్ మీరు అట్రాక్ట్ చేస్తారని అర్థం. కళ్ళ కింద నల్లటి చారలు కానీ మచ్చలు కానీ ఉంటే మీరు fake friendship and fake friend యొక్క ఎమోషన్ని క్యారీ చేస్తున్నారని అర్థం. సింపుల్గా చెప్పాలంటే your vibe attracts your tribe. You heal, grow and stay in abundance energy. ఫ్రెండ్స్ని చాలా ఈజీగా అట్రాక్ట్ చేయొచ్చు. మీ సోల్మేట్ని, మీ బెస్ట్ ఫ్రెండ్ని మీరు చాలా ఈజీగా అట్రాక్ట్ చేయొచ్చు. మీరు ఒకసారి మిర్రర్లో మీ ఫేస్ మీరు అబ్జర్వ్ చేసుకోండి, మీకు తెలిసిపోతుంది. లేదు అనుకుంటే కింద లింక్ క్లిక్ చేసి నాతో కనెక్ట్ అవ్వండి. మీ లైఫ్లో బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా లేదా నేను మీకు చెప్తాను. మీ లైఫ్లో నిజంగా బెస్ట్ ఫ్రెండ్ ఉంటే బెస్ట్ అని టైప్ చేయండి. Thank you. Stay connected. Bye.